Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే జమిలీ ఎన్నికలకు 8 మందితో కమిటీ అని చెప్పేసి జమిలీ ఎన్నికలు మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో నిన్న దీని గురించి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరుగుతుందని, సో దీని యొక్క విధి విధానాలు అనేవి రాబోతున్నాయి అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం 8 మంది సభ్యులతో కమిటీని వేశారు. సో ఏదైతే కమిటీ ఉంటుందో ఆ కమిటీకి హెడ్గా మనకి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఉంటారు అని చెప్పేసి సో మనకి న్యూస్ రావడం జరిగిందండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీంట్లో అటువంటి హెడ్ ఎవరు అని చెప్పేసి, లేకపోతే దీనిలో ఉన్నటువంటి సభ్యులు ఎవరు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. సో వాళ్ళు ఎవరు సార్ అంటే అమిత్ షా, సో ఇతను ఒకతను, అధీర్ అని చెప్పేసి ఒక ఆయన అండి. సో లోక్సభలో ప్రజెంట్ కాంగ్రెస్కి హెడ్గా ఉన్నారు. అదేవిధంగా ఆజాద్ అని చెప్పేసి, సాల్వే, ఎన్కే సింగ్, సుభాష్ కాశ్యప్ అండ్ సంజయ్ కొటారి అనే వ్యక్తులండి. సో వీరు సభ్యులుగా ఉండడం జరిగింది. సో మనకి 7 విధానాల నిర్దేశంతో కేంద్రం ప్రకటన, అంటే 7 విధానాలను వీళ్ళు ప్రకటించాలి, బ్లూ ప్రింట్ తయారు చేయాలని చెప్పేసి అన్నారు. సో నివేదిక సమర్పణకు గడువు లేదు అన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి డేట్ ఇస్తాడు, సో ఎటువంటి గడువు పెట్టలేదండి. మనకి ఎగ్జామ్లో కొంచెం ఇబ్బంది పెట్టాలంటే పలానా డేట్ ఇచ్చారు అని చెప్పేసి అడుగుతారు. నో, గడువు ఏమీ లేదు. సో దీనికి సంబంధించి మొత్తము ఆ 8 మందికి సంబంధించిన సభ్యుల గురించి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అతని యొక్క యూనిక్ ఫీచర్ ఏంటి, అంటే ఆయన స్పెషాలిటీ ఏంటి, ఒక్కొక్క వన్ బై వన్ చూద్దామండి. సో మీ అందరికీ తెలిసిందే, రామ్నాథ్ కోవింద్ గారు అండి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, 14వ రాష్ట్రపతిగా చేస్తున్నారండి. సో 14వ రాష్ట్రపతిగా చేస్తున్నారు. నెక్స్ట్ ద్రౌపది ముర్ము గారు రావడం జరిగింది 15వ రాష్ట్రపతిగా. ఆయన యొక్క స్పెషాలిటీ ఏంటి సార్ అంటే ఈయన 2017 నుంచి 2022 వరకు 14వ రాష్ట్రపతిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా 2015 నుంచి 2017 వరకు బీహార్ గవర్నర్గా కూడా పనిచేస్తున్నారు రామ్నాథ్ కోవింద్ గారు. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా అమిత్ షా గారు అండి, మీ అందరికీ తెలిసిందే, గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో 2019 నుంచి హోమ్ మినిస్ట్రీగా పనిచేస్తున్నారండి. హోమ్ మినిస్ట్రీగా పనిచేస్తున్నారు 2021 నుంచి అండి. సో మనకి కోఆపరేటివ్ మినిస్ట్రీ అంటే సహకార మినిస్ట్రీగా కూడా పనిచేస్తా ఉన్నారు. ప్రజెంట్ 2 మినిస్ట్రీస్ అంటే 2 పోర్ట్ఫోలియోస్ నిర్వహిస్తున్నారండి మనకి అమిత్ షా గారు. అమిత్ షా గారు గుర్తుంచుకోండి, గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా అధీర్ రంజన్ చౌదరి అని చెప్పేసి పూర్తిగా అంటాం. ఇతను వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, కాంగ్రెస్ నేత అండి. లోక్సభలో ఇతనే కాంగ్రెస్కి హెడ్గా ఉండడం జరిగింది. ఇతను 2012వ సంవత్సరంలో రైల్వే శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నారండి. రైల్వే శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. ప్రజెంట్ ఇతను లోక్సభలో ప్రజాపద్దుల కమిటీకి అండి, పార్లమెంటరీ కమిటీస్ కొన్ని ఉంటాయి కదా, దాంట్లో లోక్సభలో ప్రజాపద్దుల కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఇతను. అదేవిధంగా ఆజాద్ అండి, మీ అందరికీ తెలిసిందేనండి. సో మోస్ట్ కాంగ్రెస్ సీనియర్ నేత. సో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సొంతగా పార్టీ పెట్టుకున్నాడండి. సో మనకి ఆజాద్ డెమోక్రటిక్ పార్టీ అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. సో జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో 2005వ సంవత్సరంలో అండి, 2005వ సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్ సీఎంగా చేసినటువంటి వ్యక్తి కూడా అండి. సో ఇటీవల కాలంలో ఆయన ఆటోబయోగ్రఫీ ఆజాద్ అనే పుస్తకం కూడా రచించడం జరిగింది. అదేవిధంగా ఎన్కే సింగ్ అంటే నందకిషోర సింగ్ అని చెప్పేసి ఇతను 2017 నవంబర్ 27న సో మనకి ఆర్థిక సంఘానికి అండి, సో 15th ఆర్థిక సంఘానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, అతను కూడా దీంట్లో మెంబర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా సుభాష్ కాశ్యప్ అని చెప్పేసి ఇతను మాజీ లోక్సభ సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి వ్యక్తి అండి. ఒకప్పుడు లోక్సభకి సెక్రటరీ జనరల్గా పనిచేసిన వ్యక్తి సుభాష్ కాశ్యప్. అదేవిధంగా హరీష్ సాల్వే అని చెప్పేసి మహారాష్ట్రకి సంబంధించిన వ్యక్తి అండి. సో ఈయన ఒక న్యాయ కోవిదుడు, అంటే ఒక లాయర్ వ్యక్తి అండి. సో ఒక లాయర్ లాంటి వ్యక్తి, న్యాయ కోవిదుడు అనమాట. అదేవిధంగా సంజయ్ కొఠారి అని చెప్పేసి ఇతను హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, మాజీ ఐఏఎస్ అధికారి. సో ఒకప్పుడు ఎవరైతే రామ్నాథ్ కోవింద్ గారు ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో సో ఇతను కార్యదర్శిగా పనిచేశాడండి అతనికి. సో అందువల్ల వీళ్ళ యొక్క సిగ్నిఫికెన్స్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెంటేనండి. సో వీళ్ళందరికీ హెడ్గా ఎవరు సార్ అంటే రామ్నాథ్ కోవింద్ గారు అండి. సో దీనికి సంబంధించిన అంటే ఈ యొక్క జమిలీ ఎన్నికలు ఎలా నిర్వహించాలి, సో ఎటువంటి పందాను అనుసరించాలి, ఒకేసారి నిర్వహించవచ్చా లేదా, సో ఓటర్ ఐడి కార్డుల పరిస్థితి ఏంటి, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్లో సో ప్లస్లేంటి మైనస్లేంటి ఒక బ్లూ ప్రింట్ తయారు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఈ కమిటీని వేయటం జరిగింది. సో ఎటువంటి గడువుకి అంటే బ్లూ ప్రింట్ సమర్పించడానికి ఎటువంటి గడువు లేదు, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది మనము పాలిటీకి లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో మనము పాలిటీకి లింక్ చేసుకొని చదువుకోవాలి దీనికి సంబంధించి, ఓకేనా? రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఐరాస భేటీకి మోదీ దూరం అని చెప్పేసి యుఎన్ఓ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో నరేంద్ర మోదీ గారి తరపున ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు హాజరు కానున్నారు. నరేంద్ర మోదీ ఈ నెల 19 నుంచి సో జరిగే 78వ, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, 78వ ఐక్యరాజ్య సమితి సర్వ ప్రతినిధి అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అత్యున్నత స్థాయి సమావేశానికి హాజరు కావడం లేదని చెప్పేసి సో బ్రెజిల్ దేశాధినేత సో మొట్టమొదటిసారిగా అండి, సో మనకి బ్రెజిల్ దేశాధినేత సో ఈయనేనండి మొట్టమొదటిసారిగా మాట్లాడేది, అంటే ఆ యొక్క సమావేశంలో ఫస్ట్ అతని యొక్క ఉపన్యాసంతోనే స్టార్ట్ అవుద్ది అనమాట. ఆ తర్వాత అమెరికా అధినేత ప్రసంగిస్తారు, ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు మాట్లాడాలి. సో ఆయన ప్లేస్లో జయశంకర్ గారు మాట్లాడనున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మీ అందరికీ తెలిసిందేనండి, యుఎన్ఓ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం, ఐక్యరాజ్య సమితి అని చెప్పేసి తెలుగులో అంటామండి. సో దీంట్లో మొత్తం 6 ఆర్గాన్స్ ఉంటాయండి. దాంట్లో 1 ఆర్గానే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి అంటాం. దీంట్లో మొత్తం 193 దేశాలు ఉంటాయండి. మొత్తము 193 దేశాలు ఉంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ 77వ సెషన్ నడుస్తుందండి. అంటే ఈ యొక్క 77వ సెషన్కి హెడ్గా ఎవరున్నారు సార్ అంటే హంగేరీ కంట్రీకి సంబంధించి సాబా కరోసి అనే వ్యక్తి. So United Nation General Assembly అండి. యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీకి సంబంధించి సో దీని యొక్క హెడ్గా పనిచేస్తూ ఉన్నాడు ప్రెసిడెంట్గా. సో ఎప్పుడు సార్ దీని యొక్క సెషన్ యొక్క టెన్యూర్ ఎప్పుడు సార్ అంటే సెప్టెంబర్ సో మనకి సెప్టెంబర్ 2022 నుంచి సెప్టెంబర్ 5, 2023 వరకు సో ఇది కొనసాగుతూ ఉంటుందండి 77వ సెషన్. దీనికి హెడ్గా ప్రెసిడెంట్గా సాబా కరోసి అని చెప్పేసి హంగేరీ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు సెప్టెంబర్ 5 తర్వాత 78వ సెషన్ స్టార్ట్ అవుద్దండి. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అంటే సెప్టెంబర్ 5, 2023 నుంచి సెప్టెంబర్ 5, 2024 వరకు 78వ సెషన్ నడుస్తూ ఉంటుంది. దానికి హెడ్గా అంటే ప్రెసిడెంట్గా ఎవరు సార్ అంటే ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించి డెన్నిస్ ఫ్రాన్సిస్ అని చెప్పేసి అంటామండి. ఎవరండి అయినా? సో మనకి డెన్నిస్ ఫ్రాన్సిస్ అని చెప్పేసి అతను ఎన్నుకోవడం జరిగింది. సో అంటే ఈ సంవత్సరంలో ఆయా దేశాలు అనుసరించవలసినటువంటి వ్యూహాలు ఏంటి, సో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రపంచం ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏంటి అనే విషయాలన్నీ ఇక్కడ కూలంకుషంగా చర్చిస్తూ ఉంటారు. సో ఇలా ఈ యొక్క సమావేశానికి ప్రతి దేశం నుంచి సో 5 సభ్యులు వెళ్ళొచ్చండి. ఐదుగురిని వెళ్ళొచ్చు. బట్ ఒకవేళ ఏదైనా అంశం మీద ఓటు వేయాల్సి వస్తే ఒక అభ్యర్థికి మాత్రమే ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అదేవిధంగా యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అనేది బడ్జెట్ను ఆమోదిస్తుంది, కొత్త దేశాల చేరికను ఆమోదిస్తుంది. అదేవిధంగా యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకునే అధికారం ఎవరిది సార్ అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీదేనండి. 2/3 మెజారిటీతో ఎన్నుకుంటుంది. అదేవిధంగా మనకి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఎవరైతే ఉన్నారో సో మనకి యుఎన్ఓ హెడ్ అండి, UNO head present Antonio Guterres ఉన్నారు చూసారా. సో ఇలా యుఎన్ఓ యొక్క సెక్రటరీ జనరల్ను ఎన్నుకునేటువంటి అధికారం ఎవరికి ఉంటుంది సార్ అంటే యుఎన్జిఏకే ఉంటుందండి. యుఎన్జిఏకే ఉంటుంది, గుర్తుంచుకోండి. 2/3 మెజారిటీతో రావాలి. సో అందువల్ల ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. ప్రపంచం ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి అనే అంశం మీద వీళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. నరేంద్ర మోదీ గారు కూడా మాట్లాడుతారు. బట్ కానీ నరేంద్ర మోదీ గారు వెళ్ళడం లేదు, అతని తరపున జయశంకర్ గారు వెళ్ళబోతున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 78వ United Nation General Assembly president ఎవరు అన్నదే మన బిట్టు, ఆయనే డెన్నిస్ ఫ్రాన్సిస్. సో ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి సార్ అంటే ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రజెంట్ ఉన్న ఆయన మాత్రం హంగేరీ కంట్రీ అండి. సో మనకి హంగేరీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి సాబా కరోసి. సాబా కరోసి మీ అందరికీ తెలిసిందే. యుఎన్ఓలో మొత్తం 6 ఆర్గాన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ, ఇంకోటి వచ్చేసరికి United Nation Security Council, so ఇంకోటి వచ్చేసరికి International Court of Justice, the Secretariat, అదేవిధంగా ట్రస్టీషిప్ కౌన్సిల్, అదేవిధంగా ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ అని చెప్పేసి ఇలాంటివి 6 ఆర్గాన్స్ ఉంటాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఎర్ర నేలల్లో పసిడి పంట అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే కర్నూలు జిల్లాలోనే గోల్డ్ మైన్ ప్రాసెసింగ్ ప్లాంట్కు భూమి పూజ అని చెప్పేసి 200 కోట్లతో ఏర్పాటు చేస్తున్నారు. జియో మైసూర్ సర్వీసెస్ కంపెనీ ఏడాదికి 750 కిలోల బంగారం ఉత్పత్తి చేయాల లక్ష్యం. సో స్వతంత్రం తర్వాత అంటే మనకి 1947 తర్వాత దేశంలో తొలి గోల్డ్ మైనింగ్ ప్లాంట్ ఇదే అని చెప్పేసి అంటున్నారండి. సో కర్నూలు జిల్లా వార్తల్లోకి రావడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏంటి సార్ అంటే సో ఏదైతే దీనికి సంబంధించి Jio Mysore services so company అనేవాళ్ళు ఒక ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారండి. వీళ్ళు ఏం చేస్తారంటే బంగారం కోసం అన్వేషిస్తూ ఉంటారు. అది ఎక్కడ బంగారపు గనులు ఉన్నాయట? సో మనకి కర్నూలు జిల్లాలోని తొంగలి మండలం అండి. సో మనకి పగిడరాయి బొల్లవానిపల్లి, సో పగిడరాయి బొల్లవానిపల్లి, సో అక్కడ ఆ ప్లాంట్ పెడుతున్నారండి. సో దగ్గర దగ్గరగా 30 ఎకరాల్లో పెడుతున్నారు. 200 కోట్లు ఖర్చు చేస్తున్నారు ఈ ప్లాంట్ కోసం. సో ఇక్కడ పెట్టి బంగారానికి సంబంధించినటువంటి ఏవైతే త్రవ్వకాలు ఉంటాయో సో అవన్నీ కూడా వీళ్ళు చేపడతారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. ఏ జిల్లా అని చెప్పేసి అడుగుతారండి. ప్రాంతీయ అంశాల్లో మనం ఖచ్చితంగా దీన్ని చదువుకోవాలి. సో అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా సో బంగారు గనులు ఎక్కడ ఉన్నాయంటే కర్ణాటకలో ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 5 ఏళ్లలో 661 పులుల మృత్యువాత అని చెప్పేసి టైగర్కి సంబంధించినట్టు మోర్టాలిటీ అని చెప్పేసి, అంటే టైగర్లు ఎట్లా అంటే ఎక్కువగా ఎక్కడ చనిపోయి ఎట్లా చనిపోయాయని చెప్పేసి మనకి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక రిపోర్ట్ని వెల్లడించడం జరిగిందండి. ప్రజెంట్ మనకి పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఎవరు సార్ అంటే సో మనకి భూపేంద్ర యాదవ్ అనే వ్యక్తి మినిస్ట్రీగా చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు చెప్పింది ఏంటంటే సార్, సహజ ఇతర కారణాలతో 516 పులులు మృతి చెందాయని, వేటాడి సో మనకి 126 పులులను చంపేశారని, అసహజంగా అంటే మనకి యాక్సిడెంటల్గా 19 పులులు మృత్యువాత పడ్డాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. సో మనకి ఇలా చనిపోతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఇవన్నీ స్టాటిస్టిక్స్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో మనకి రీసెంట్గా టైగర్ సెన్సస్ వచ్చింది. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఏప్రిల్లో నరేంద్ర మోదీ గారు మైసూర్లో మనకి ఆ యొక్క టైగర్ సెన్సస్ని ప్రారంభించడం జరిగింది. ప్రాజెక్ట్ టైగర్ కంప్లీట్ అయ్యి కూడా 50 years complete అవుతుంది. ఇవన్నీ మనం డిస్కస్ చేసామండి. ఒకసారి ఆ ప్రాజెక్ట్ టైగర్ ఏవైతే మనం చెప్పామో ఒకసారి క్విక్ రివిజన్ చేయండి. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ వస్తుంది. అదేవిధంగా టైగర్ డే జూలై 29 అని చెప్పేసి, మనకి దీనికి సంబంధించి పాంథెరా టిగ్రిస్ అనేది దీని యొక్క సైంటిఫిక్ నేమ్గా ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా పులులు ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే మధ్యప్రదేశ్ అని చెప్పేసి కూడా మనం మాట్లాడుకున్నామండి. అదేవిధంగా టైగర్ డే సందర్భంగా so wild life institute of India వాళ్ళు ఆ టైగర్ యొక్క ఇంక్రీజ్ చేశారు. రిపోర్ట్స్ మారిపోయినాయండి, మనం డిస్కస్ చేసాం. సో అందువల్ల నరేంద్ర మోదీ గారు ప్రారంభించినప్పుడు ఎన్ని టైగర్స్ ఉన్నాయి, జూలై 29th ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. ఒకసారి మీరు రివిజన్ చేయండి, ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని నుంచి. ఓకేనండి. అదేవిధంగా మన భారతదేశం అనేది వేరే దేశం అండి, కంబోడియా దేశానికి పులుల్ని పంపించే ప్రయత్నంలో ఉందండి. మనము నమీబియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి చీతాని తెచ్చుకున్నాం కదా, at the same time Cambodia వాళ్ళు కూడా మన భారతదేశం నుంచి టైగర్స్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రపంచంలో ఎక్కువగా టైగర్స్ ఉన్న దేశం ఏంటి సార్ అంటే that is India, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Tripura to set up the pink toilets for women CM. So మనకి ఎవరైతే త్రిపుర సీఎం ఉన్నారో ఆయన చెప్తున్నారండి ఏమని, పింక్ టాయిలెట్స్ మేము ఎస్టాబ్లిష్ చేస్తాము అని చెప్పేసి ఉమెన్ కోసం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగానే సో మనకి దీనికి సంబంధించండి BJP IPET government has been giving the priority to the women safety and comfort. He aid the number of self help groups has risen from over the 4,000 in 2018 to 15,000 in 2022. So జనరల్గా గుర్తుంచుకోండి, ఈ పింక్ టాయిలెట్స్ ఇటీవల కాలంలో ఎవరు సార్ అంటే త్రిపుర గవర్నమెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుందండి. ఓకేనా. సో మనకి అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే త్రిపుర సీఎం అండి మాణిక్ సాహా అని చెప్పేసి అంటామండి. సో మనకి మాణిక్ సాహా అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి అండి. ఓకేనా, రైట్. పింక్ టాయిలెట్స్. అదేవిధంగా ఇటీవల కాలంలో పింక్ రైల్వే స్టేషన్ అని చెప్పేసి మహారాష్ట్ర కూడా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అక్కడంతా ఉమెనే పనిచేస్తారని చెప్పేసి అమరావతి రైల్వే స్టేషన్ అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో అది కూడా గుర్తుంచుకోండి. ఓకేనా. మహారాష్ట్రలో అది మూడోదని కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కోటక్ మహీంద్రా బ్యాంక్ సీఈఓగా ఉదయ్ కోటక్ రాజీనామా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. కోటక్ మహీంద్రా బ్యాంక్ మీ అందరికీ తెలిసిందేనండి, ఇది ఒక ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్ అండి. సో వీరికి సంబంధించిన సీఈఓగా ఉదయ్ కోటక్ గారు రాజీనామా చేశారు. ప్రజెంట్ తాత్కాలికంగా దీపక్ గుప్తా గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది. జనరల్గా మనం అపాయింట్మెంట్స్ అనే దాంట్లో చదువుకుంటూ ఉంటాం అనమాట. Kotak Mahindra bank, right. So next one చూద్దాము. పివి సత్యనారాయణకు సో మరి ఎంఎస్ స్వామినాథన్ అవార్డు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే ఎంఎస్ స్వామినాథన్ గారు అంటే so father of green revolution in India అండి. So father of green revolution in India అని చెప్పేసి అంటాం. వరల్డ్ ఫుడ్ ప్రైజ్ని తీసుకున్న మొట్టమొదటి వ్యక్తి కూడా మనకి ఎంఎస్ స్వామినాథన్ గారేనండి. సో ఆయన పేరు మీదుగా సో ఎవరైతే పర్యావరణంలో విశేష సేవ చేస్తారు అంటే దానికి సంబంధించి ఒక అవార్డు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి అతని పేరు మీదుగా. సో అందువల్ల 2021-22 సంవత్సరానికి సో మనకి పివి సత్యనారాయణ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తేనండి. సో ఇతనికి ఇవ్వనున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది.
అదేవిధంగా ఈ యొక్క అవార్డునండి, ఎంఎస్ స్వామినాథన్ గారి అవార్డుని సో అదేవిధంగా మనకి 2017-19 ఈ మధ్య కాలంలో సో మనకి వి ప్రవీణ్ రావు అని చెప్పేసి తెలంగాణకు సంబంధించిన వ్యక్తి అండి, ఇతనికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇతనికి ఏంటి సార్ 2020-21 సంబంధించి పివి సత్యనారాయణకి ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క క్యాష్ ప్రైస్ సరికి 2 lakhs అండి. దీని క్యాష్ ప్రైస్ 2 lakhs అండి. సో మనకి ఈ యొక్క అవార్డుని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు సార్ అంటే 2004 నుంచి ఈ యొక్క ఎంఎస్ స్వామినాథన్ అవార్డు ఇస్తా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. క్యాష్ ప్రైస్ 2 lakhs అండి. సో 2017-19 ఈ మధ్య కాలంలో అయితే మాత్రం ప్రవీణ్ రావుకి ఇవ్వడం జరిగింది, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. సో మనకి 2021 ఈ సంవత్సరానికి సంబంధించి పివి సత్యనారాయణకి ఇవ్వడం జరిగింది. అంటే జనరల్గా అండి ఇవి ఇయర్ ఇయర్లీ ఇవ్వరండి, ఇయర్ ఇయర్లీ ఇవ్వరు. సో కొంత పీరియడ్ని బేస్ చేసుకొని ఇస్తూ ఉంటారు. సో అందువల్ల మనకి 17-19 అని చెప్పేసి వచ్చింది. ఓకేనా? అంటే ఆ టైంలో విశేష సేవ చేసిన వ్యక్తులకు ఇస్తూ ఉంటారు అలా. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి సూర్యుని వైపు వడివడిగా అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. భూకక్షలోనికి ఆదిత్య L1 అని చెప్పేసి నిన్న పంపించడం జరిగింది. సో ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో దీనికి సంబంధించి త్వరలోనే L1 బిందువు వద్దకు పయనమవుతుందండి. సో ఇలా L1 బిందువు వద్దకు వెళ్ళడానికి దగ్గర దగ్గరగా 125 రోజులు టైం పడుతుందండి. భారత తొలి అంతరిక్ష ఆధారిత సౌర పరిశీలన భూగ్రహంలోనికి ఇస్రో విజయవంతంగా ప్రవేశపెట్టింది. సో దీనికి సంబంధించి యొక్క ఆదిత్య L1కు సంబంధించి ఏ వాహన ద్వారా పంపించారు సార్ అంటే సో మనకి PSLV C57 అనే వాహక నౌక ద్వారా దీన్ని పంపించడం జరిగిందండి. సో దాంతోపాటుగా సో 63 నిమిషాలు ప్రయాణించి 1480.7 కిలోల ఉపగ్రహాన్ని భూకక్షలోనికి ప్రవేశపెట్టింది. సో L1 అనేది 125 రోజులు అనేది ప్రయాణిస్తూ ఉంటుందండి. ప్రయాణించి సో అక్కడి నుంచి సూర్యునికి సంబంధించిన డేటాని మొత్తం ఇస్రో వాళ్ళకు పంపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ చంద్రయాన్ 3 అనేది సక్సెస్ అయింది. సో ఇది కూడా సో మనకి 50% సక్సెస్ అయినట్టేనండి. మిగతా 50% కోసం 125 డేస్ వెయిట్ చేయాలి మనం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. హాకీ ఫైవ్స్ విజేత భారత్ అని చెప్పేసి అంటున్నామండి. అంటే ఐదుగురు సభ్యులతో ఆడేటువంటి ఈ యొక్క మ్యాచ్కి సంబంధించి పాకిస్తాన్ని ఓడించి భారతదేశం అనేది విన్ అవటం జరిగింది. సో ఫైనల్లో so Asia cup hockey 5 tournament విజేత ఎవరు అంటే భారత్ అండి. సో భారత్ ఓడిపోయింది ఎవరు సార్ అంటే పాకిస్తాన్. సో అదేవిధంగా ఎక్కడ జరిగింది సార్ అంటారు, that is ఒమన్లో జరిగిందండి. ఒమన్ గుర్తుంచుకోండి. ఇలాంటి మ్యాచెస్ జరిగినప్పుడు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది. సో ఎక్కడ జరిగిందంటే ఒమన్లో జరిగింది. గెలిచింది ఎవరంటే ఇండియా, ఓడింది ఎవరంటే పాకిస్తాన్. సో ఒక్కొక్క అభ్యర్థికి అండి 2 lakhs అనేదండి. ఒక్కొక్క అభ్యర్థికి 2 lakhs cash ప్రైజ్గా ఇస్తారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Tata Steel India chess champ Divya అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. టాటా స్టీల్ ఇండియా సో చెస్ మహిళల ర్యాపిడ్ టోర్నమెంట్లో ఫేవరెట్ను బోల్తా కొట్టిస్తూ భారత యువతార దివ్యా దేశ్ముఖ్ ఛాంపియన్గా అవతరించారు. సో ఈ పేరు గుర్తుంచుకోండి, దివ్యా దేశ్ముఖ్ అని చెప్పేసి ఇటీవల కాలంలో ఒక స్పోర్ట్స్ వ్యక్తి పేరిచ్చి అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. అందువల్ల మనకి దివ్యా దేశ్ముఖ్ ఇచ్చి ఈమె ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి ఆమె అంటే చెస్ ప్లేయర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ప్రజ్ఞానంద్, రమేష్ బాబు ప్రజ్ఞానంద్ అని చెప్పేసి అతను కూడా చెస్ ఆటకు సంబంధించిన వ్యక్తే. సో అదేవిధంగా ఇలాంటి కొన్ని యూనిక్గా ఫీచర్స్ కొన్ని ఉంటాయండి, అలాంటి ప్లేయర్లు గుర్తుంచుకోండి. సో ఈమె మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినటువంటి అమ్మాయి. ఓకేనా అండి, రైట్. ఏంటి సార్ అంటే టాటా స్టీల్ వాళ్ళు ప్రొడక్ట్ వాళ్ళ యొక్క స్పాన్సర్గా ఉంటారండి. సో ఆ యొక్క మ్యాచెస్కి, సో అందువల్ల ఆ పేరు రావడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో చూసినట్లయితే సో 2 డేస్ క్రితం అండి వరల్డ్ కప్కు సంబంధించిన చెస్ కప్ అండి, మనకి మాగ్నస్ కార్లసన్ అని చెప్పేసి నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి విన్ అవటం జరిగింది. ఓడిపోయింది మాత్రం మన తమిళనాడుకి సంబంధించిన కుర్రోడు అండి ప్రజ్ఞానంద్ గారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం, మహారాష్ట్ర అండి. ఈ అమ్మాయి వచ్చేసరికి మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఆమె. నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you అండి. ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే who has been appointed as the first women field director of Kaziranga National Park అని చెప్పేసి అడుగుతున్నారు. సో మనకి కజిరంగా నేషనల్ పార్క్కి ఫస్ట్ ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు అంటే సో మనకి సోనాలి ఘోష్ అండి. సో ఎవరండి? సోనాలి ఘోష్ అండి, ఘోష్. సో మనకి ఈ యొక్క చరిత్రలోనే కజిరంగా నేషనల్ పార్క్ చరిత్రలోనే సో మనకి ఈ 118 సంవత్సరాల్లోనే సో ఒక మహిళ అనే అమ్మాయి హెడ్గా నియమించడం ఇదే మొట్టమొదటిసారి అండి. సో దీన్ని 1974లో నేషనల్ పార్క్గా కన్వర్ట్ చేశారు. సో స్టార్టింగ్లో 1905లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ తర్వాత 74లో నేషనల్ పార్క్ హోదా ఇచ్చారు. 1985లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో దీన్ని లిస్ట్ చేయడం జరిగింది. సో మనకి Kaziranga National Park it is located in Assam అనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో మనకి సోనాలి ఘోష్ ఖచ్చితంగా ఈ బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఓకేనా, రైట్. సో ఇవండి ఈ రోజునటువంటి ఇంపార్టెంట్ current affairs. ప్రతి ఒక్క అభ్యర్థి కూడానండి. సో మీ ఈ టైం అనేది మీకు చాలా వాల్యుబుల్ టైము. సో మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో SI and constable, so ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 3 అవర్స్ కేటాయించండి. సో మీరు ఎప్పటి నుంచో ఏవైతే చదువుతున్నారో అవే కొంత ఎలాబరేట్గా చదువుకోండి. సో గుర్తుండే విధంగా చదవండి, అంతేగాని ఈ టైంలో మళ్ళీ కొత్త చదవాల్సిన అవసరం లేదు. సో ఈ మంత్ 26, 27వ తారీఖు దాకా కరెంట్ అఫైర్స్ చదివే సరిపోతుంది. 2023 జనవరి నుంచి సో 2023 సెప్టెంబర్ అండి. సో మనకి ఆగస్ట్ కదా, సెప్టెంబర్ కదండి, సెప్టెంబర్ 25, 26 లాస్ట్ వీక్ వరకు కరెంట్ అఫైర్స్ మన అప్డేట్లో ఉంటే, అంటే అప్డేట్లో ఉంటే సరిపోతుంది. ఓకేనా? So thank you, all the best.